Hello YouTube family members, అందరికీ నమస్తే అండి.
ఆగే.
ఇవాళ మన ఫ్యామిలీలో థౌజండ్ subscribers అయినందుకు చిన్న చిన్న పార్టీ మా పిల్లలతో మా వారితో కలిసి చిన్న పార్టీ అండి మాకు.
నాకు ఇది
అండ్ వాళ్ళ నోర్లోనే తీపి చేస్తున్నాను నేను.
ఇది మమ్మీ తింటా.
చూస్తున్నారు కదా, స్వీట్స్ అయితే తీసుకొచ్చాము మార్కెట్కి వెళ్ళి. సో ఇప్పుడు నేను మా పిల్లలు మా వారైతే తింటాము. అందుకన్నా ముందు మీకు కూడా తినిపిస్తానండి. Thank you thank you thank you so much one K family.
Mummy తినాలా?
తినాలి
నాకు ఇది హ్యాండ్వి. ఇగో ఇదా ఇగో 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 జిలేబీ
హన్వి తల్లి. మరి నీకు చెల్లికి లడ్డు ఇయ్యమ్మా, చిన్న తల్లికి
లడ్డు తీకో.
తీసుకో. మరి నాన్నకు?
ఇటు తింటా ఇటు ఇది డాడీ జిలేబీ.
సరే డాడీకి ఇవ్వు, మరి డాడీకి ఇవ్వు.
ఇదెందుకు? ఇది మమ్మీ తింటుంది. ఇక ఇక మొదటి నుంచి అడుగుతున్నా పట్టుకో.
ఇది నీకు, ఇది నీకు.
అదొద్దు, చెల్లె తింటుంది ఆ లడ్డు. ఆ లడ్డులు రెండు ఎందుకు వేసిండు అనవసరంగా?
ఆల్రెడీ ఏమో నేను తింటా ఇటు.
నేను తింటా.
బాగుందా?
బాగుంది.